జిల్లా అక్కన్నపేట మండలంలోని రామవరం మల్లపల్లి గ్రామంలోని రైతు వేదికలో వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటలు వేసి అధిక ఆదాయం వచ్చి వాటి వైపు రైతులు మొగ్గు చూపాలని పాడి పశువుల పెంపకంపై దృష్టి సారించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతులకు రుణమాఫీ చేశామన్నారు ఇప్పటికే లక్షల రూపాయల లోపు యాభై వేల లక్ష యాభై వేల రూపాయల లోపు ఉన్న వారికి రుణమాఫీ జరిగిందని అన్నారు వచ్చే వారం రోజుల్లో రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ జరుగుతుందన్నారు సాంకేతికత సమస్యల వల్ల రుణమాఫీ పూర్తి కాని వారు వ్యవసాయ అధికారులకు సమాచారం ఇవ్వాలని సూచించారు గృహజ్యోతి ద్వారా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఐదు వందలకి గ్యాస్ రాని వారు మండల కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని తెలిపారు వ్యవసాయంలో సాంప్రదాయ పంటల్లో వచ్చే ఆదాయం కన్నా అధిక ఆదాయం రావాలంటే భిన్నమైన పంటలు వేయాలన్నారు రైతులకు కావలసినటువంటి పథకాలపై దరఖాస్తు చేసుకున్న అప్పటి నుండి బ్యాంకు లోను కూడా వచ్చే వరకు తన క్యాంపు కార్య చూసుకుంటుందని అన్నారు గౌరవిల్లి ప్రాజెక్టుకు నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలు విడుదల అయ్యాయని ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల ముఖాల్లో ఆనందం చూడాలన్నదే తన ఆకాంక్ష అన్నారు స్వాగతం <t> ప్రసాదం ఎక్కడ నైకి దించుతాన్న విషయాలని అందరికీ పంచుదాం స్వర్గం అనేది ఎక్కడి జీవితాన మెరుగుందరి అమ్మకాన్ని పెంచుదాం ఇంకా ఫిషరీస్ అయితే మీకు తెలియాలన్న ఉద్దేశం కొద్ది ప్రతి రైతు వేదిక ద్వారా మీకు సమాచారం చేరవేయాలన్న ఉత్తరం కార్యక్రమం చేపట్టిన ఈ వారం పది రోజుల రెండు లక్షల రూపాయలు అయితే అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు బ్యాంకు లింక్ కాలేదేనో ఇతర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు ఇంకేదైనా కారణంతో మీకు లోన్ మాఫీకి సంబంధించిన అంశం ఉంటే వ్యవసాయ అధికారి కానీ మండల కార్యాలయంలో కానీ మీ యొక్క ఫిర్యాదులు మీ లేఖ ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం అంటే ప్రభుత్వం స్పష్టంగా రుణం తీసుకున్న రైతులందరికీ వ్యవసాయ రుణం తీసుకున్న రైతులందరికీ నిబంధనల మేరకు అర్హత మేరకు రుణమాఫీ చేయాలని నిర్ణయం కాబట్టి సాంకేతికంగా ఎవరైనా ఇబ్బంది ఉంటే దానికి సంబంధిత అధికారులు చెప్పమని కోరుతూ రెండవది గృహ జ్యోతికి సంబంధించి రెండు వందల ఎనిమిది వరకైనా రాకపోతే మీరు అర్హత ఉండి రెండు వందల ఎనిమిది లోపల కాల్చుకున్నట్టు కూడా రాకపోతే వాళ్ళ వివరాలు కూడా మండల కార్యాలయంలో ఆఫీస్ ఓపెన్ చేసినాం వాటి వివరాలను కూడా ఫిర్యాదు చేయమని కోరుతా ఉన్నాం రైతులకు సంబంధించి ఈ రోజు వ్యవసాయంతో పాటుగా వ్యవసాయం రోజు పని చేసుకుంటే ఎకరానికి నాలుగు వేల రూపాయలు వృద్ధి చేయనుకోండి వేరే పంటల ద్వారా ఇరవై వేల ముప్పై వేలు మేరం కట్ట తగ్గించే విధంగా ఉండేటువంటి పంటలు మారుతున్న కాలానికి అనుగుణంగా పంటలు మార్చుకొని ఆదాయం ఖర్చు పెరిగినాయి మద్ద ఖర్చు వెళ్ళబడుతా ఉంది వాటి ఖర్చు తగ్గ ఆదాయం పెంచుకోవాలని వ్యవసాయ శాఖ తరఫున ప్రభుత్వం తరఫున కొన్ని ఆలోచనలు చెప్తా ఉన్నారు